ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Right, moving forward, G RAM G చట్టంపై కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వ్యవహారం మరింత ముదురుతోంది. దేశవ్యాప్తంగా జీ రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టింది కాంగ్రెస్. ఢిల్లీలో ఖర్గే అధ్యక్షతన జరిగిన మన్రేగా బచావో సదస్సుకు రాహుల్ గాంధీ హాజరయ్యారు. బీజేపీ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు రాహుల్. జీరామ్ చట్టం అంటే ఏంటో తనకు తెలియదని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. మన్రేగా చట్టంతో పేదలకు ఎంతో లాభం జరిగిందన్నారు. మన్రేగా చట్టాన్ని కాపాడడానికి దేశ ప్రజలంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు రాహుల్ గాంధీ. అప్పుడే మోదీ సర్కార్ చట్టం పేరు మార్పుపై వెనక్కి తగ్గుతుందన్నారు. అయితే రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడుతూ ఉన్నారు. రాముడి పేరును రాహుల్ అవమానిస్తున్నారని విమర్శించారు.
आप मनरेगा नाम देना चाहोगे या कोई और नाम देना चाहोगे? आप आप डिसाइड करोगे उस योजना का नाम क्या होगा, कैसे बनेगी, कहां चलेगी, कब तक चलेगी, कितने घंटे चलेगी। अगर एक कमी है तो यूनिटी की कमी है। एक साथ गरीब लोग खड़े नहीं होते। अब होना पड़ेगा। मनरेगा का जो आंदोलन है ये बहुत बड़ा मौका है कि हिंदुस्तान के सारे के सारे गरीब लोग जो आइडिया ऑफ इंडिया के कॉन्सेप्ट में बिलीव करते हैं, कॉन्स्टिट्यूशन में बिलीव करते हैं, लोकतंत्र में बिलीव करते हैं, कि हम अगर एक साथ खड़े हो जाएंगे।
మరోవైపు కర్ణాటక అసెంబ్లీ సమావేశాల్లో గందరగోళం నెలకొంది. సభలో తన ప్రసంగం చదవకుండానే వెళ్లిపోయారు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్. అయితే ఆయన తీరుపై అధికార అధికార పక్ష సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన స్పీచ్ లో జీ రామ్జీ బిల్లుకు వ్యతిరేకంగా కొన్ని పేరాలు ఉండటంతో అసలేం చదవకుండానే వెళ్లిపోయారు ఆయన. రాష్ట్రంలో గవర్నర్ అభివృద్ధి బాగుంది, అసెంబ్లీ సెషన్ బాగా జరగాలి అంటూ రెండు ముక్కలు చెప్పేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీంతో గవర్నర్ తీరుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. కేబినెట్ ఆమోదించిన తీర్మానాన్ని గవర్నర్ చదవకపోవడం దారుణమన్నారు సీఎం సిద్ధరామయ్య. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు తీసేయడంపై కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు కొనసాగిస్తోంది. అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ స్పీచ్లోనూ ఆ అంశాన్ని పొందుపరిచారు. జీ రామ్జీకి వ్యతిరేకంగా ఉన్న లైన్లను చదవడం ఇష్టం లేని గవర్నర్ మొక్కుబడిగా సభకొచ్చారు. ప్రసంగాన్ని ఇలా మొదలుపెట్టి అలా ముగించేశారు. ఇదే అధికార పక్ష సభ్యుల ఆగ్రహానికి కారణమైంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ అందుబాటులో ఉన్నారు. గోపికృష్ణ, అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ గవర్నర్ గోల్ ఏంటి? జీ రామ్జీ వివాదం ఎక్కడి వరకు వెళ్తుంది?
కేరళ, తమిళనాడు, ఇప్పుడు కర్ణాటక వరుసగా గవర్నర్లు అసెంబ్లీలో జరుగుతున్న ప్రసంగాలని బైకాట్ చేస్తూ ఇటు వాళ్ళు మాట్లాడకుండా బయటకు వచ్చేస్తున్న పరిస్థితి, ప్రసంగాన్ని పూర్తిగా చదవకుండానే వాకౌట్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం అసెంబ్లీలో నెలకొంది. గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్స్ అన్న తరహాలో ప్రస్తుత పరిస్థితులు, ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన హోదాలో ఉండి రాజ్యాంగ విరుద్ధంగా గవర్నర్లు వ్యవహరిస్తున్నారు అంటూ కూడా ముఖ్యమంత్రులు అలాగే ప్రతిపక్ష పాలిత ఆ రాష్ట్రాలకు సంబంధించిన నేతలంతా కూడా ఇప్పుడు గవర్నర్ వ్యవస్థను తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఇందుకు ప్రధాన కారణం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రాలకు సహకారం అందించట్లేదు అన్న అంశాలని కొన్నింటిని ఈ ముఖ్యంగా కేబినెట్ నోట్లో గవర్నర్ ప్రసంగంలో ఆ కేబినెట్ ఆమోదించడం జరుగుతుంది. సో ఆ ప్రసంగాన్ని మాత్రమే గవర్నర్ చదవాల్సి ఉంటుంది. కానీ ఆ విధంగా గవర్నర్ వ్యవహరించకుండా ముఖ్యంగా ఇటు కేరళ గవర్నర్ కానీ, తమిళనాడు గవర్నర్ కానీ, కర్ణాటక గవర్నర్ కానీ వరుసగా ఈ ఈ విధంగా వాకౌట్లు చేస్తూ అసెంబ్లీ నుంచి గవర్నర్ ప్రసంగం జరగకుండానే అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్న పరిస్థితి నెలకొంది. దీనిపైన న్యాయ పోరాటానికి ఇటు సిద్ధమయ్యే ఆలోచనలో ఉంది కర్ణాటక ప్రభుత్వం. సిద్ధరామయ్య దీనిపైన రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అంటూ ఇటు కర్ణాటకకు సంబంధించిన ప్రభుత్వం ఈరోజు తావర్చంద్ గెహ్లాట్ వ్యవహరించిన తీరుని తప్పుపడుతున్న పరిస్థితి. దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామంటున్నారు. అలాగే ఇటు ఇటు అక్కడ ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ నేతలు ముఖ్యంగా గవర్నర్పై దాడి చేసే విధంగా, గుండాగిరి చేసే విధంగా వ్యవహరించారు అని చెప్పి వాళ్ళు కూడా స్పీకర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇటు గవర్నర్ గౌరవానికి భంగం కలిగించే విధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వ్యవహరించారు, వారు క్షమాపణ చెప్పాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగం చదవకపోవడమే మంచిదని చెప్పి బీజేపీ నేతలు అక్కడున్న ముఖ్యంగా ఎవరైతే బీజేపీ ఇతర రాష్ట్రాల్లో ఈ విధంగా గవర్నర్ల వ్యవహారం తెర మీదకి వస్తుంది, సో అక్కడున్న బీజేపీ ఇతర పక్షాలు గవర్నర్ తీరుని స్వాగతిస్తుంది. కానీ అక్కడున్న అధికార పక్షాలు మాత్రం గవర్నర్ తీరుని తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్ అన్న చందంగా ప్రస్తుతం అసెంబ్లీలో పరిస్థితి తయారైంది. సో చూడాలి మరి దీనిపైన కేరళ, తమిళనాడు, కర్ణాటకలో న్యాయ పోరాటం దిశగా ముందుకెళ్తా ఉన్నారు. సో చూడాలి, గవర్నర్లు మాత్రం భిన్నంగా ముఖ్యంగా క్యాబినెట్ నోట్ తమతో చదివించాలని చెప్పి చూస్తున్నారు. అది పద్ధతి కాదు, అందుకే మేము క్యాబినెట్ ఇటు ఎందుకు వాకౌట్ చేశారన్నది కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పని పరిస్థితి ఉంది. కాబట్టి సో చూడాలి మరి ఈ గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్స్ వివాదంలో తదుపరి ఏం జరగబోతుంది అనేది.
Right, thanks for the updates Gopikrishna.
Last and final.